నిజంగా మన మీద దేవుడు కోపంతో ఉన్నాడో ప్రేమ జాలితో ఉన్నాడో మనకు సింపుల్గా అర్థమైపోద్ది. మన మీద దేవుడు ఎలాగున్నాడు, నన్ను చూసి దేవుడు ఎలాగున తన యొక్క ప్రవక్తను ఉండుంటుంది, నా మీద దేవుని యొక్క వైఖరి ఎలాగుంటుంది అనే దానికి మనుషుడు దేవుని ఆజ్ఞను అనుసరిస్తే తన ప్రేమ ఉంటుంది, దేవుని యొక్క ఆజ్ఞను విస్మరిస్తే ఆయన కోపం ఉంటుంది. కాబట్టి అవిధేయులైనటువంటి ప్రజల మీదకు దేవుడు ఉగ్రత కురిపించడానికి, కోపాన్ని చూపించడానికి సిద్ధపడతాడు. కానీ సిద్ధపడటానికి ముందుగా సందేశం పంపుతాడు. ఎలాగున నినివే పట్టణంకి దేవుడు సందేశాన్ని పంపించేస్తున్నాడు అనమాట. నినివే అష్షూరు దేశంలో ఉండేటువంటి ఒక మహాపట్టణం అది. అష్షూరు దేశంలో ఉండేటువంటి పట్టణములో ఉన్నటువంటి ఒక పట్టణమైనటువంటిది నినివే. యోనా గ్రంథంలో పరమ తండ్రి తన సందేశాన్ని ఒక మనుషుడికి అందించి నినివే పట్టణము యొక్క దోషమును బట్టి దేవుడు శిక్షించటానికి పూనుకుంటున్నాడు. సొలొమోను ఎలాగైతే అవిధేయుడైనటువంటి వాడిగా దేవుని యొక్క ఆజ్ఞను గైకొనని వాడిగా ఉన్నటువంటి సమయంలో ఎలాగైతే తనకు బుద్ధి కలగాలని, ఒకవేళ తన మార్గాన్ని మార్చుకుంటాడేమోనని దేవుడు సందేశాన్ని వినిపించినట్లుగా, తనతో మాట్లాడినట్టుగా నినివే వారితో పరమ తండ్రి సంభాషణ చేస్తూ ఉంటుంటాడు. కాబట్టి ఈ నినివే అష్షూరు దేశంలో భాగమైనటువంటి ఒక మహాపట్టణం. అష్షూరు దేశంలో భాగమైనటువంటి మహాపట్టణం నినివే వాస్తవంగా పురాతనమైనటువంటి పట్టణాల్లో ఒకటి అని చెప్పాలి. పితరుల కాలము దగ్గర నుంచి ఉనికిలో ఉంచబడినటువంటి మహాపట్టణంగా నినివే ఉంది. ఆదికాండము 10వ అధ్యాయంలో ఇది క్రొత్తగా కట్టబడినటువంటి, స్థాపించబడినటువంటి, క్రొత్తగా దేశంగా అవతరించినటువంటి పట్టణం కాదు ఇది. ఇది పితరుల దగ్గర నుంచి ఉన్నటువంటి మహాపట్టణం. కాబట్టి దీని కాలాన్ని బట్టి చూసిన నినివే పట్టణము ప్రఖ్యాతి చెందిందై ఉంటుంది. ఎక్కడైనా మహాపట్టణాల్లో ఎప్పుడో పురాతనమైన కట్టడము అని అంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. కాళేశ్వరం మార్కెటు విజయవాడ ప్రాంతంలో ఉంటుంది. ఆ అక్షరాలు కూడా చూడండి, వన్ టౌన్కి వెళ్ళినప్పుడు వన్ టౌన్లో స్టేర్ బిల్డింగ్ మీద కాళేశ్వరం మార్కెటు, కేఆర్ మార్కెట్ అని ఒక మార్కెట్ ఒకటి ఉంటుంది. ఆ అక్షరాలు కూడా ఎలాగుంటాయంటే మనం ప్రస్తుతం రాస్తున్నటువంటి రాతలాగా కనపడవు. అది ఒక సపరేట్ స్టైల్. అది అంటే ఎప్పుడో కట్టిన బిల్డింగు, ఎప్పటి నుంచో ఉన్న మార్కెట్ అనేటువంటి ఒక పెద్ద గుర్తింపు. ఆ మార్కెట్లో అన్ని వస్తువులు దొరుకుతున్నటువంటి ఒక పేరు ఉంది. వన్ టౌన్ వెళ్ళండి అంటారు. విజయవాడలో ఏది కావాల్సి వచ్చినా వన్ టౌన్కి వెళ్ళండి అని అంటారు. అంత పేరు మోసినటువంటి ఒక ప్రాంతంగా ఎలాగైతే నేడు మనకు కనిపిస్తుందో, నినివే పట్టణము పితరుల దగ్గర నుంచి, అనగా మన పూర్వీకులైనటువంటి వారి దగ్గర నుంచి ఉనికిలో ఉన్నటువంటి పట్టణంగా అది కట్టబడి అది స్థాపించబడినటువంటి ప్రాముఖ్యమైనటువంటి పట్టణంగా కనిపిస్తూ ఉంటుంది. ఆదికాండము 10వ అధ్యాయము 11వ వచనంలో ఎలాగ రాయబడి ఉంటుంది, మనం చదవగలిగితే. ఆదికాండము 10వ అధ్యాయం 11వ వచనంలో, ఆ దేశముల నుండి అష్షూరునకు బయలుదేరి వెళ్ళి నినివేను, రహోబోతీరును, కాలాహును, నినివేకును కాలాహుకును మధ్యనున్న రెసేనును కట్టించును. కాబట్టి అక్కడ దేశము అష్షూరుగా, నినివే దానిలో ఉన్నటువంటి ఒక పట్టణముగా, రెండు ఒకే స్థలంలో కనిపిస్తున్నటువంటి సంగతులు మనం చూస్తున్నాం. కాబట్టి పితరుల కాలంలోనే, అనగా ఆదిగా ఉన్నటువంటి మనుషుల యొక్క విస్తీర్ణ కాలంలోనే నినివే కట్టబడినటువంటి పట్టణముగాను, అప్పటి నుంచి కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోకుంటూ వస్తున్నటువంటి కాలంలో ఆ పట్టణము ఇంకెంత అభివృద్ధి చెందినటువంటి పట్టణంగా ఉంటుందో ఆలోచించేయచ్చు. ఎప్పుడో కట్టబడినటువంటి పట్టణంగా ఉంది, అది కాలంతో పాటు ఎంత అభివృద్ధి చెందినటువంటి పట్టణంగా ఉంటుంటుందో మనము ఆలోచించేయచ్చు. ఇటువంటి నినివే దాని విస్తీర్ణాన్ని బట్టి చూసినప్పుడు దగ్గర దగ్గరగా 48 మైళ్ళు సుమారు ఉన్నటువంటి విస్తీర్ణం కలిగినటువంటి పట్టణంగా ఉంటుంది. అనగా ఒక దినములో ఒక మనుషుడు ప్రయాణం చేయగలిగినటువంటి, లేదా 2 దినాలలో ఆ పట్టణం అంతా తిరిగి రాగలిగినటువంటి చిన్న, మరీ చిన్నది కాదు అది, తిరగగలిగినటువంటి ప్రయాణం చేయగలిగినటువంటి విస్తీర్ణంలో ఉన్నటువంటి మహాపట్టణమై ఉంది ఈ నినివే. కాబట్టి విస్తీర్ణాన్ని బట్టి చూస్తే కొద్దిగా ఉన్నప్పటికీ కాలాన్ని బట్టి స్థాపించబడినటువంటి దాని పూర్వపు స్థితిని బట్టి నినివే పట్టణము చాలా అద్భుతమైనటువంటి పట్టణమై ఉంది. ఈ పట్టణములో సుమారుగా నివసిస్తున్నటువంటి ప్రజల యొక్క సంఖ్య 1,20,000 దగ్గరగా ఉన్నట్టుగా గ్రంథంలో దేవుడే ఆ పట్టణపు జనులను గురించి మాట్లాడతాడు. యోనా గ్రంథంలో 4వ అధ్యాయము 11వ వచనం చదివితే లాగున రాయబడి ఉంటుంది. 4వ అధ్యాయం 11వ వచనంలో, యోనా గ్రంథము 4వ అధ్యాయం 11వ వచనంలో రాయబడిన సంగతులు చదువుదాం. అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనమును బహు పశువులను గల నినివే మహాపుర విషయంలో నేను విచారపడవద్దా అని ఒక మనుషుడితో మాట్లాడుతున్నాడు అనమాట. కాబట్టి పట్టణపు యొక్క విస్తీర్ణను బట్టి, పట్టణంలో ఉంటున్నటువంటి జనులను బట్టి ఆ పట్టణంలో దగ్గర దగ్గరగా 1,20,000 పైన సుమారుగా చెప్తున్నాడు అనమాట. అందువలన ఆ జనాభా యొక్క లెక్కను చూసినట్లయితే 1,20,000 పైన ఉన్నటువంటి మహాపట్టణం. పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, పశువులు కలిగినటువంటి పట్టణము. ఆ పట్టణముకు ఉన్నటువంటి ఇంకొక ఆధిక్యత ఏంటంటే ఆ పట్టణము నిండు కొలంలాగా ఉంటుందంట. నిండు కొలంలాగా సంపదతో, సర్వ సంపదలతో నింపబడినటువంటి పట్టణంలాగా ఉంటుందంట. నహూము గ్రంథంలో ఈ సంగతులు మనం చదివి వస్తాం. నహూము గ్రంథము రెండో అధ్యాయము నినివే పట్టణాన్ని గురించి మాట్లాడుతున్నటువంటి విశేషాలు కనపడుతూ ఉంటాయి. రెండో అధ్యాయంలో 9వ వచనం చదవటానికి మొదట ఈ నహూము నినివేను గురించి మాట్లాడుతున్నటువంటి వాడిగా మొదటి అధ్యాయం మొదటి వచనంలో చదివి వస్తాం. మొదటి అధ్యాయము మొదటి వచనంలో, మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. నినివేను గూర్చిన దేవోక్తి. అందువలన నినివేను గూర్చినటువంటి దేవోక్తిగా వినిపించబడుతున్నటువంటి సంగతులు ఇవి. ఈ క్రమంలో ఎన్నెన్నో సంగతులు మాట్లాడుతూ ఉంటుంటాడు. రెండో అధ్యాయము ఇప్పుడు 9వ వచనం లేదా 8వ వచనం నుంచి చదువుతాం చూడండి. రెండో అధ్యాయం 8వ వచనంలో, కట్టబడినప్పటి నుండి నినివే పట్టణము నీటి కొలను వలె ఉండెను. కట్టబడినప్పటి నుండి, ఎప్పుడు కట్టబడింది ఇది? ఎప్పుడో పితరుల కాలంలోనే అష్షూరు అని, అష్షూరు తర్వాత నినివే అని, నిమ్రోదు కాలంలో చెప్పబడుతున్నటువంటి సంగతుల్లాగా ఆదికాండం 10వ అధ్యాయం మనం 10, 11 వచనంలో మనం చూసి వచ్చాం. అందువలన కట్టబడినప్పటి నుండి ఈ పట్టణం యొక్క వైభోగం ఎలాగుంది, ఆ పట్టణం యొక్క పరిస్థితులు ఎలాగున్నాయి అని చెప్తున్నాడంటే, నీటి కొలను వలె ఉండెను, దాని జనులు పారిపోవుచున్నారు, నిలువుడి నిలువుడి అని పిలిచినను తిరుగు చూసేవాడు ఎక్కడనూ లేడు. వెండి కొల్లబెట్టుడి, బంగారము కొల్లపెట్టుడి, అది సకల విధములైన విచిత్రములగు ఉపకరణములతో నిండి ఉన్నది, అవి లెక్కలేక ఉన్నవి.
వేటి వేటి చేత నింపబడి ఉన్నటువంటి మహాపట్టణంగా తెలియచేస్తున్నాడు. ఆ ప్రాంతాల్లో నీటి కొలంలాగా వాస్తవంగా అది సమృద్ధిని చూపిస్తుంటుంది. రెండు, అస్థిరమైనటువంటి అటు ఇటు వెళ్తూ వస్తున్నటువంటి దాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సంపద అన్కౌంటబుల్, అంటే ఎంత అని చెప్పటానికి లేనటువంటి సంపదలతో నింపబడి ఉన్నటువంటి మహాపట్టణం అది. 9వ వచనంలో వెండి కొల్లబెట్టేటువంటి వాటిని ఏమేమి కొల్లబెట్టవలసిన వాడై ఉన్నారో చెప్తున్నారు. 9వ వచనం 2:9, వెండి ఉంది, బంగారం ఉంది, సకల విధములైన విచిత్రమైనటువంటి ఉపకరణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా లెక్కలేనన్నివి. అంతటి వైభోగంతో అంతటి సంపదతో నింపబడినటువంటి పట్టణముగా ఉన్నటువంటి ఈ పట్టణం అది నినివే పట్టణం. దాంట్లో 1,20,000 పైన మనుషులు ఉన్నటువంటి పట్టణంగా పరిగణించబడతా ఉంది అది. ఈ అష్షూరుకు కానీ నినివేకు కానీ ఉన్నటువంటి ఒక ఆధిక్యత ఏంటంటే మరొక సంగతి, ఆ రోజుల్లో నుంచి కూడా మొదటి నుంచి కూడా రాజరికం అనేది ప్రారంభించబడిన దగ్గర నుంచి అనేక ప్రఖ్యాతి చెందినటువంటి రాజ్యాలను సైతము తమకు దాసోహులుగా మార్చుకుంది. అనేక మంది రాజ్యాలను జయించినటువంటి చరిత్ర ఈ అష్షూరు దేశానికి ఉంది. అటువంటి దేశంలో పట్టణమై ఉంది ఈ నినివే. నినివే ఏ ప్రాంతంలో ఏ భాగంలో ఉన్నటువంటి పట్టణం అంటే అప్పటికే భూరాజుల యొక్క చరిత్రలో ఎంతోమంది గనులు అయినటువంటి రాజులను సైతము ఓడించి ఎన్నో రాజ్యాలను చెరపట్టుకుని పోయినటువంటి ఒక రాజ్యముగా, ఉన్నతమైనటువంటి రాజ్యంగా చెప్పబడుతున్నటువంటి నినివేగా ఉంటుంది. చాలామందిని ఓడించేవారు, చాలామందిని కొల్లపెట్టేవారు, అక్కడ ఉన్నటువంటి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మనుషులను దాసులుగా పట్టుకొని పోయేటువంటి వారు. నెబుకద్నెజరు యొక్క ఏలుబడిలో ఎలాగైతే ఇశ్రాయేలు యొక్క దేశము దాస్యముగా పట్టుకొని పోతుందో, అదేవిధంగా అష్షూరును పరిపాలన చేస్తున్నటువంటి తిగ్లత్పిలేసరు అనేటువంటి ఒక రాజు చక్రవర్తి ఇశ్రాయేల్ యొక్క గోత్రాలను తన దేశానికి అష్షూరుకు చెరపట్టుకుని పోతాడు. అంటే వాళ్ళ ఏలుబడి భూరాజులంటే అన్నిటిలో కొంచెం పైగానే ఉంది, అందరికంటే మెరుగ్గానే వారి యొక్క ఏలుబడి కనబడతా ఉంటుంది. రాజుల రెండో గ్రంథంలో మనం ఈ సంగతులు ఆలోచన చేస్తాం. బలమైనటువంటి సామ్రాజ్యంగా ఉన్నటువంటి దేశంలో ఈ నినివే భాగమై ఉంది. కాబట్టి అధికారం ఉంది, సంపద ఉంది, గుర్తింపు ఉంది, ఎప్పుడో పురాతనమైనటువంటి ఖ్యాతి ఉంది. ఇంతటి ప్రజలైనప్పటికీ మనుషులు అవిధేయులుగా బ్రతికితే మాత్రం ఎవరిని వదలడు. అధికారాన్ని చూడ్డు, ఐశ్వర్యాన్ని చూడ్డు, వాడి వెనుక ఉన్నటువంటి ఘనతను చూడ్డు, అప్పటి వరకు కూడబెట్టుకున్నటువంటి ఖ్యాతిని చూడ్డు. తను కేవలం కనపడేది నువ్వు దోషివా దోషివి కావా, అది మాత్రమే చూస్తాడు దేవుడు. మన బోటోళ్ళు దీనికి మినహాయింపు ఏం కాదు. వీనికి ఎంత ఉంది, వీని వెనకాల ఎవరున్నారు, వీడిని బలపరిచేది ఎవరు, వీనికి బలగం ఏంటి, వీరి చుట్టూ ఎవరున్నారు, నథింగ్. కొన్ని మార్లు మనం ఏమనుకుంటామంటే నాకేంటి నాకేంటి, ఏ నీకేంటంటే ఉన్నటువంటి ఆస్తిని బట్టా, అధికారాన్ని బట్టా, లేకపోతే ఇంకేదైనా బలాన్ని బట్టా, చుట్టూ ఉన్నటువంటి బలగాన్ని బట్టా, లేకపోతే సమస్త సమృద్ధిలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సౌకర్యాన్ని బట్టా. నినివేకి ఏం తక్కువ? ఆస్తిలో కానీ, అధికారంలో కానీ, దేశం యొక్క పురాతనమైనటువంటి గౌరవంలో ఉన్నటువంటి ఖ్యాతిలో కానీ, ఆ రాజ్యాలు ఎన్ని దేశాలను ఓడించుకుంటూ వచ్చినటువంటి ఖ్యాతి ఉందో, ఎన్నో సొంతం చేసుకున్నటువంటి పట్టణంలో ఒక భాగం అది. దేవుడు ఏం చూడ్డు. ఎంతోమంది మనుషులను బానిసలుగా పట్టుకుని పోవటం కాకుండా అనేక సార్లు అనేక మందికి చెయ్యి అందించడానికి కూడా నిలబడేవారు. అయ్యా అని సహాయం కోరుకుంటే వారి పక్షంగా ట్యాక్స్ కట్టించుకునేవాళ్ళు అనమాట. ట్యాక్స్ కట్టేయటం, వాడికి సహాయం చేయటం. ట్యాక్స్ తీసుకున్న తర్వాత కొన్ని మార్లు అనేవాళ్ళు అనమాట. డబ్బు తీసుకున్న తర్వాత కూడా సహాయం చేస్తానని డబ్బు తీసుకునేవారు. డబ్బు తీసుకున్న తర్వాత ఏ అని అంటే చేసేది ఏమి లేదు. డబ్బు కట్టాం కదండి వెళ్ళిపో అంటాడు, చేసేది ఏమి లేదు. అలాంటి ఒక బలమైనటువంటి సామ్రాజ్యంగా ఎదిగినటువంటి నినివే పట్టణము లేదా అష్షూరు దేశం యొక్క పరిస్థితులు అలాగ ఉంటాయి. రాజుల రెండో గ్రంథం 15వ అధ్యాయంలో, రాజుల రెండో గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. రాజుల రెండో గ్రంథం 15వ అధ్యాయము 29వ వచనంలో రాయబడిన సంగతులు చదువుతాం. ఇశ్రాయేలు రాజైన పెహాకు దినములలో అష్షూరు రాజైన తిగ్లత్పిలేసరు వచ్చి ఈయోను పట్టణమును, అబేల్బే తమకేక పట్టణమును, యనోహయను పట్టణమును, కెదోషు పట్టణమును, హసోరు పట్టణమును, గిలాదు దేశమును, గలిలయ దేశమును, నఫ్తాలి దేశమంతయును పట్టుకుని అచ్చటనున్న వారిని అష్షూరు దేశమునకు చెరగా తీసుకొని పోయెను. కాబట్టి రాజ్యాలను జయించుకుంటూ కొన్ని మార్లు అనేక మందిని చెరగా పట్టుకుని పోతున్నటువంటి ఒక గొప్ప పేరు పొందినటువంటి దేశముగా అష్షూరు కనపడతా ఉంది. ఆ అష్షూరుకి ప్రధానమైనటువంటి పట్టణముగా నినివే ఉంది. The capital of Asshur. Syria దేశానికి దమస్కు రాజధాని.
యూదా దేశానికి యెరూషలేము రాజధాని, 10 గోత్రాల ప్రజలకు షోమ్రోను రాజధాని, ఈ అష్షూరుకి రాజధాని నినివే. కాబట్టి అంత ఖ్యాతి కలిగినటువంటి పట్టణంగా ఉన్నటువంటి ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలను పరమ తండ్రి శిక్షించబోతున్నాడు. దేన్ని చూడాల, వెనకాల పరపతిని చూడాల, ఎంతమందిని ఓడించుకుంటూ వచ్చారో చూడాల, ఎంతమంది దాసీలుగా పట్టుకొని పోయారో చూడాల, వారి సంపదను చూడాల, వారికి ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి వెండి బంగారాలతో నింపబడినటువంటి ఎప్పుడు చూసినా నీటి కొలంలాగా ఉన్నటువంటి పరిస్థితులను చూడాల. తన ఎదుట మనుషుడు దోష నిర్దోష ఇది మాత్రమే చూస్తాడు దేవుడు. మనుషుడు దోషం కలిగి ఉన్నాడో దోషం లేనివాడుగా ఉన్నాడో చూస్తాడు దేవుడు. యోనా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఒక రోజున వారిని చూశాడంటే ఈ రోజునటువంటి ఎవరినైనా ఇదే కోణంలో చూస్తాడు. మనుషుడు దోష కాదా, నీ వెనకాల నువ్వేంటనేది చూడ్డు, మనం ఏంటి అనేది చూడు, మన బలగం ఏంటో చూడు, మన స్థాయి ఏంటో చూడు, మన అంతస్తు ఏంటో చూడు, మనకు కలిగినటువంటి ఆధిక్యతలు ఏంటో చూడు. నీ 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 జీవితము దేవుని ఎదుట దోషము కలిగినదో నిర్దోషముగా ఉన్నదో చూస్తాడంతే. తను కోరుకుంటున్నాడు దేవుడు మనుషులు నిర్దోషులుగా ఉండాలని కోరుకుంటున్నాడు, అది చూస్తాడు. ఒకరోజు నినివే పట్టణం యొక్క పరిస్థితులు అలాగనే కనబడతా ఉంటాయి. చదువుతాం గ్రంథంలో యోనా గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఎలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైన గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి.
నా దృష్టికి ఘోరమైన గనుక నీవు లేచి నినివే మహాపట్టణం దానికి దుర్గతి కలుగునని ప్రకటించు.
అందువలన మహాపట్టణంగా పేరు పొందినటువంటి పట్టణం అయి ఉండొచ్చు, మహాపట్టణంగా పేరు పొందినటువంటి పట్టణం అయి ఉండొచ్చు. నువ్వు నీ అభివృద్ధి ఎంతున్నా, మనుషుని యొక్క అభివృద్ధి, దేశం యొక్క అభివృద్ధి, ప్రాంతం యొక్క అభివృద్ధి, కుటుంబం యొక్క అభివృద్ధి, ఎంత అభివృద్ధి కలుగున్నా దేవుడు చూసేది మాత్రము దోషమున్నా దోషమును లేనటువంటిదా, దోషము కలిగిన వాడా దోషము లేనటువంటి వాడా, దోషము కలిగినటువంటి దేశమా దోషం లేనటువంటి దేశమా. తన ఎదుట దోషము కలిగినటువంటి వారిగా కనపడితే పరమ తండ్రి ఉపేక్షించేది లేదన్నమాట. తను కోరాడు, తన ఎదుట మనుషులు ఎలాగ ఉండాలనేటువంటి సంగతులు కోరాడు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో దేవుడు తన ఎదుట ప్రజలను ఎలాగో ఉండాలని కోరుకున్నాడో దాని కొరకు ప్రభువైన యేసు యొక్క త్యాగము ఉద్దేశించబడింది అనే సంగతి తెలియచేశాడు. కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క త్యాగము మనుషులు తన ఎదుట ఎలాగ ఉంచాలని కోరుకుంటున్నాడో తెలియచేసి ఉండగా, ఒకవేళ ఈ రోజునటువంటి మనము దోషులుగా ఉంటే దానివలన ఒకరోజు నినివే పట్టణానికి పట్టబోతున్నటువంటి దుర్గతి ఒకటి ఉందని చెప్పాడు. మనుషులుగా నేడు మనము కూడా దోషులుగా ఉంటే ఖచ్చితంగా దుర్గతి పట్టిద్ది, మంచి గతి పట్టదు. గతి అంటే అంతిమంగా పొందేది, దుర్గతి అంటే చెడ్డగతి పడుతుంది ఆఖరికి.